హలో అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓయ్, మీరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలండి. మరి మళ్ళీ వచ్చింది ఎక్కడికో ముస్తాబైపోతుంది అనుకోకుండా ఎక్కడికి వెళ్తున్నానో ముచ్చట చెప్పేస్తానో మనసు పెట్టి వినేయండి. మరి ముచ్చట ఏంటో మనసు పెట్టి వినేస్తానని రెడీగా ఉన్నారు కాబట్టి చెప్పేస్తాను, వినేసుకోండి. మా తమ్ముడండి కారు తీసుకున్నాడండి. కారు తీసుకున్నాడు కదా, మనం చెప్పాను కదండి గుడికి వెళ్దామని. షార్ట్ వీడియోలో చెప్పానులేండి, ఫుల్ వీడియోలో అయితే చెప్పలేదు. మరైతే గుడికి వెళ్దామన్నాడండి. ఇక్కడ మాకు లోకల్గానండి తలుపులమ్మ తల్లి లోవాని ఉందన్నమాట. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది ఆంధ్ర వాళ్ళకైతేని. అక్కడ వెళ్దామన్నాడు కదా అని అక్క రెడీ అయిపో అన్నాడండి. సరే తమ్ముడు వస్తానని చెప్పేసి రెడీ అయిపోతున్నాను అనమాట. మరి ముచ్చట్లో ముచ్చటగాని ముస్తాబైపోతూ మరో ముచ్చట చెప్పేసుకుందాం, వినేసుకుంటారా లేదా? మీరు మంచోళ్ళండి, వింటారు, చెప్తున్నాను కదా, సరే అయినా వినండి. మరి ఏంటంటేనండి, కొంతమందికి రూపాన్ని చూసుకుని వాళ్ళ యొక్క కలర్ని చూసుకుని మహా గర్వం ఉంటుందండి. వాళ్ళకన్నా కొద్దిగా కలర్ తక్కువ ఉన్నా, హైట్ తక్కువ ఉన్నా వాళ్ళేదో మహానారం చేశారన్నట్టుగా ఫీల్ అయిపోతారన్నమాట. ఫీల్ అయితే అయ్యారు కానీ ఆ ఫీలింగ్ని వాళ్ళలోనే పెట్టుకోవచ్చు కదండి. ఏ మూలన మనసును గట్టిగా తాళం వేసి పెట్టేసుకోవచ్చు కదా. అలా పెట్టుకోరండి. మాట మాట్లాడినప్పుడు లేకపోతే అందరితో నలుగురితో కలిసి ఉన్నప్పుడు ఎటకారం అన్నమాట. మహా ఎటకారం ఉంటుందండో వాళ్ళకి. ఆ ఎటకారాన్ని వెనకెట్టి అందరూ నీలాగే నువ్వు కన్నట్టే కంటారు పిల్లల్ని, ఎవరి రూపం వాళ్ళకి ప్రియమైనదే అని ఆలోచించుకుంటే ఆ మాత్రం కూడా నువ్వు ఎటకారం చెయ్యవన్నమాట. మన హ్యాపీ టాకింగ్లోకి ఆ సాడ్ టాకింగ్ మనకెందుకులే, కానీ దాని గురించి వేరే వీడియోలో మాట్లాడేసుకుందాం ముచ్చట్లో. ఒక విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకోవాలి, గట్టిగా చెప్పేస్తున్నాను, మరి గుర్తుంచేసుకో. ఎవరు ఎలా ఏమనుకున్నా కానీ నిన్ను నువ్వు ప్రేమించుకో, నీకు నువ్వు తోడుగా నిలబడు నేస్తాం, సరేనా? అది గుర్తుంచేసుకో. మరి అయితే నేను రెడీ అయిపోయాను కదా. మరి నేను రెడీ అయ్యేసరికి ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా వచ్చేసారనమాట. వచ్చి రోడ్డు మీద కూర్చుని హారన్ ఒకటే నొక్కుడు, అయ్యయ్యో వస్తున్నానయ్యా అని చెప్పేసి గట్టిగా తలుపులకి తాళం వేసేసుకుని మా ఆయన గారు చక్కగా క్యారేజ్ వండి పెట్టి పక్కన పెట్టేసానులేండి. క్యారేజ్ కాదు, మర్చిపోయాను చెప్పడం. ఈ రోజైతే నీ లోకల్ అన్నమాట లైను, అందువలన అయితే నేను మా ఆయన గారికి చక్కగా ఫుడ్ అయితే వండేసాను అనమాట. అన్నము కూర కూడా వండేసి పక్కన పెట్టేసి శుభ్రంగా అన్ని క్లీనింగ్ అన్నీ చేసేసుకుని చక్కగా రెడీ అయిపోయి అయితే వచ్చేసానండి. ఇంకా మా చెల్లి, మా పెద్ద చెల్లి గారి మా పిన్ని, మరదలు, మా తమ్ముడు, తర్వాత మా ముగ్గురు పిల్లలు. మా ముగ్గురు పిల్లలు అన్నానంటే నలుగురండోయ్. మరి మా పెద్ద చెల్లి గారి పాప ఉంది కదా, ఇక్కడేమో మా ఇద్దరు పిల్లలు, మా చెల్లిగారి పాప అన్నమాట. మేమందరం కలిసి చక్కగానే అలాగా లోపలికైతే బయలుదేరిపోయామండి. ఇక్కడ చూసారా అసలు ఎంత అందంగా ఉంటుందంటే ప్రకృతి, దాని పక్కన ఉన్న ప్లాస్టిక్ కూడా అబ్బా ఇదిగో దీన్ని నాశనం చేయడానికి ఇది ఇక్కడే ఉంది కదా అన్నట్టు గుర్తింపుగా కనిపిస్తూ ఉంటుందండి రోడ్ల పక్కల. అయితే ఇక్కడ దసరాకి సరదాగా పెట్టేద్దామని ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారండి. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది, సెట్టింగ్స్ పెడతా ఉన్నారన్నమాట. తర్వాత చూసేద్దాంలేండి. మరి లోపలికి ఎంటర్ అయిపోవడానికి ఇదిగోండి ఇక్కడ బ్రిడ్జ్ అయితే దాటేసాము. చూసారా ఎంత అందంగా ఉందో చుట్టుపక్కల ప్రకృతి. ఆ ప్రకృతిని చూస్తూ పరవశించిపోతూ ఆహా ఆహా అనుకుంటూ పాటలు పాడుకుంటూ కారులో మంచి మంచి మెలోడీ సాంగ్స్ పెట్టుకుంటూ సరదాగా అలా వెళ్ళామండి. వెనకాల మా బాబాయ్ గారు కూడా ఉన్నారండి, మర్చిపోకండి హాయ్ చెప్పడం. మరి అయితే నేను ఇలా సరదాగా సాగిపోతుంటే దారిలోనైతే గ్రామ దేవత అయిన శ్రీ నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ కూడా కనిపించిందండి. ఇక్కడ కూడా నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా అయితే బయలుదేరిపోయామన్నమాట. మరేంటంటేనండి హుషారు కాస్త అలా తగ్గింది అనుకుంటే ఏంటో వారం రోజుల నుంచి పట్టిన రొంప వదలనే వదలనంటుందండి. అబ్బా ఇక్కడ చూడండి ఎంత రిలాక్స్ అవుతున్నారు ప్రకృతికి పరవశించిపోయి పక్కన కూర్చుని. సర్లేండి, ఎక్కడ పడితే అక్కడ ఇవి ఇలా బడ్డీ కొట్లు అవి పెట్టుకుని చక్కగా అందరికీ అందుబాటులో అన్ని సామాన్లు కూడా ఉంటున్నాయండి ఈ మధ్య. ఈ పల్లెటూరులో కూడానండి సూపర్ అన్ని ఫెసిలిటీస్ చక్కగా పెట్టుకుంటున్నారనమాట. ఎందుకంటేనండి ఇబ్బంది పడాలి కదా, మళ్ళీ దూరంగా వెళ్ళి అన్నీ తెచ్చుకునే ఇబ్బంది అయితే చాలా ఉంటుంది. అందువల్ల అంటే అన్ని రకాలుగా ఇంచుమించు అన్ని వస్తువులు కూడా మనకి దగ్గరలో పల్లెటూరులో అయినా కానీ అన్ని దగ్గరలో దొరికేటట్టుగానే అన్ని షాప్స్ అరేంజ్ చేసుకుంటున్నారనమాట. ఇలా అయితే నేను ఇదివరకంటే నేను చాలా సంవత్సరాలు అయింది వచ్చి, కానీ మొన్న ఈ మధ్య వచ్చిన సంవత్సరం క్రితం నేను ఈ మధ్య చూసి చెప్తున్నాను కాబట్టి ఇది వరకు అంటున్నాను. అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు చూసానులేండి. కానీ అంతకు ముందు అయితేనే ఇటు సైడ్ అండి ఇవన్నీ తోటలంటండి. నేను ఎప్పుడూ మా పెళ్ళైన సంవత్సరం వచ్చానమాట. పెళ్ళైన 7 రోజులు కూడా అవ్వకుండానే చక్కగానే మా వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు అయితే పండగ పెట్టుకున్నారనమాట. ఇక్కడ ప్రతి కుటుంబంలో చుట్టుపక్కల ఎక్కువగా నమ్మేది ఏంటంటే ఏ శుభకార్యమైన అయిన తర్వాత ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని నమ్ముతారండి. కొత్త వాహనాలు ఏదైనా సరే ఇక్కడ తీసుకొస్తూ ఉంటారంటండి. ఇది చాలా వరకు చాలా మందికి ఈ సైడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది అన్నమాట.
మరి
అమ్మవారి గుడి ఉన్నటువంటి లొకేషన్ మాటకు వస్తేనండి చుట్టూ కొండలు కదండి, ఎంతో అద్భుతంగా అండి, పచ్చదనం అన్నమాట. చల్లదనము పచ్చదనము రెండూ కలిసి ఉంటాయండి. మరి అంతే కదండి, చెట్లు ఎక్కడ ఉంటే అక్కడే చల్లదనం కదా. ఆక్సిజన్ లెవెల్ కూడా మంచిగా ఉంటుందండి. ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు టెంపుల్. ఇంకానే ఇదేంటంటే అండి, ఇది వరకు చిన్న టెంపుల్ అన్నమాట. ఇప్పుడు అసలు చాలా డెవలప్ చేశారండి. చాలా బాగుంది టెంపుల్. చూసాను కదా నేను, అంటే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పూర్తయ్యేసరికి మంచిగా అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి అమ్మవారి టెంపుల్. చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కారు దిగగానే ఇది చూసారా, ఇక్కడ మొక్కలు ఉన్నాయన్నమాట. మొక్కల దగ్గరికి మనసు వెళ్ళిపోద్ది కదా, మరి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోతే ఇలా చూస్తేనండి అష్టలక్ష్ములు చక్కగానే ఇక్కడ కూర్చోబెట్టారండి. పూల తోటలాగా ఏర్పాటు చేసి అక్కడ అమ్మవార్లందరినీ కూడా అష్టలక్ష్మిని కూర్చోబెట్టారు. మధ్యలో గాయత్రీదేవి వారు ఉన్నారు. ఇంకా క్లీన్గా చేసి ఇంకా బాగా అరేంజ్ చేసి ఉంటే చాలా బాగుంటుంది కదా అనిపించింది. మరి మెట్లు ఎక్కడానికండి 2 మార్గాలు ఉన్నాయండి. మెట్లు ఇక్కడ నుంచి ఎక్కొచ్చు, డైరెక్ట్గా రోడ్డుతో పైకి అమ్మవారు గర్భగుడి ఉంటుంది కదా, గోపురం దగ్గరికి అయితే ఎదురుగా వెళ్ళిపోతుంది అనమాట. మేమైతే మెట్లు ఎక్కి వెళ్దాం అనుకున్నామండి. ఎక్కడైనానండి గుడికి వెళ్ళినప్పుడు మనం నడిచి వెళ్తే ఆ చక్కగా ఎన్ని చుట్టూ ఉన్నటువంటి టెంపుల్స్ కానీ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాలన్నీ చక్కగా చూసుకుంటూ వెళ్ళామనుకోండి, చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటేనండి టికెట్ తీసుకోవాలన్నమాట. కొంతమంది అదే అండి మీకు తెలిసిందే కదా, కోళ్ళు అవి ఇస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి టికెట్స్ అవి తీసుకోవాలి. మా దగ్గర అయితే ఇక లేదు కదా అని చెప్పేసి మేమైతే పైకి అమ్మవారి దర్శనం చేసుకుంటాకైతే వెళ్ళిపోయామండి. చూసారు, ఇక్కడైతే నామాలు పెడుతున్నారన్నమాట. అమ్మవారి బొట్టు పెడుతున్నారు. మా పిల్లల ముగ్గురికి కూడా పెట్టించాను, నేను పెట్టించుకున్నానండి. మా మరదలు కూడా పెట్టించుకుంది. మిగిలిన వాళ్ళు అయితే నేను కంగారు ఎక్కినట్టు ముందుకు వెళ్ళిపోయారన్నమాట. సర్లేని మేము పెట్టించుకుని వస్తామని వాళ్ళని అయితే ఎదర నిలబడమన్నాము. ఇదిగోండి ఒక్కొక్కరికి 5 రూపాయలు తీసుకుని చక్కగా నలుగురికి ఐదుగురికి పెట్టాడండి. నలుగురు అంటానేంటి, నేను కూడా పెట్టించుకున్నాను కదా. ఐదుగురం కూడా చక్కగా బొట్లు అయితే పెట్టించుకున్నాము. బాగున్నాయండి చక్కగా నీట్గా. చూసారు కదా, ఇదిగో ఇలా పెట్టారనమాట. అక్కడ అందంగా ఆనందంగా నామాలు పెట్టించుకుని అలా అలా నడుచుకుని వెళ్ళిపోతుంటేనండి చుట్టూ ఉన్నటువంటి చెట్లకి చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ చెట్లను చూస్తూ వెళ్తుంటేనే. అటు సైడ్ ఇటు సైడ్ కొన్ని కొన్ని చిన్న చిన్న షాపులు పెట్టారండి. ఇంకానండి ఇక్కడ స్టార్టింగ్లోని చాలా బాగున్నాయండి మొక్కలు. వచ్చే కొలదిని కొద్దిగా డల్ అయిపోయినాయి అనమాట. ఎందుకు అనుకుంటున్నారు, నడవడానికి భక్తులకి మెట్లు ఎక్కేటప్పుడు ఇబ్బందిగా ఉండకూడదని చూసారా పైన పందిర్లు ఎలా వేసారో. ఏంటనుకుంటున్నారు, తాటాకులతోనూ కొబ్బరాకులతోనూ పందిర్లు వేసారండి, ఎండ తగలకుండా నడిచే భక్తులకు అన్నమాట. అందువలన అయితేనే అక్కడ వరకు వేసిన మొక్కలు, ముందున్న మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. నీడలో ఉన్న మొక్కలు కొద్దిగా డల్ ఉన్నాయన్నమాట. మొక్కలైతే ఇంకా మొక్కల గురించి మాట్లాడటమే కదా మన పని. మా వాడైతే నడుస్తా నడుస్తా నాలాగే మొక్కల వైపు చూస్తా చూస్తూ ఉంటే ఇదిగోండి ఇక్కడ ఒక స్పైడర్ కనిపించింది. చూసారా ఎంత పెద్దది ఉందో. అమ్మ అక్కడ స్పైడర్ ఉందో చూడు అన్నాడండి. ఇదిగోండి మీరు కూడా చూసేయండి మరి. దీన్ని చూస్తాం కదా వెళ్ళిపోతా ఉన్నాడండి. ఇదిగోండి అమ్మవారు కిందనే బాలాలయం అని ఒకటి ఉంటుందండి. బాలాలయం అని కిందన ఒకటి పెట్టారనమాట. ఇది వరకు కన్స్ట్రక్షన్లో ఉంది కదా గర్భగుడి, అది అవ్వలేదు అని, అందువలన ఏంటంటే కిందనే దర్శనం చేసుకుని ఇక్కడి నుంచే వెనక్కి పంపిస్తేవారు. ఇప్పుడైతే అమ్మవారు గర్భగుడి కూడా ఓపెన్ చేస్తారండి. పైన గోపురం అయితే ఇంకా నిర్మాణంలోనే ఉందన్నమాట. నిర్మాణం పూర్తయిన తర్వాత చూపిస్తారు. కానీ మొత్తం దర్శనం అయితే అవుతుంది. వెళ్ళి చూస్తున్నారండి, అమ్మవారి దర్శనం చేసుకుని వస్తున్నారు పైన కూడానే. చాలా బాగుందండి గుడి. అసలు ఎంత బాగా డెవలప్ చేస్తున్నారు అనుకుంటున్నారు. ఇది మొత్తం కూడా కన్స్ట్రక్షన్ మొత్తం పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుందండి అమ్మవారి దేవాలయం అయితే. ఏమండోయ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు చూసారండి మీరు ఎప్పుడైనా ఈ గుడిని? మీరు వీడియోలో చూసుంటారు కానీ చాలామంది ఇక్కడికి వచ్చి చూసిన వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఎవరైనా వచ్చుంటే ఆ వచ్చిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి కిందన అమ్మవారికి నమస్కారం చేసుకుని చక్కగా దర్శనం చేసేసుకున్న తర్వాత పక్క నుంచి అలా సైడ్కి వెళ్తేనండి ఇక్కడ చూసారా ఎంత అద్భుతంగా ఉందో అమ్మవారి విగ్రహం అయితేనే పెద్దగా కట్టారండి. చాలా బాగుందన్నమాట. అసలు అమ్మవారి రూపం చూడండి ఎంత ప్రసన్నంగా ఉందో. అమ్మ శ్రీ తలుపులమ్మ తల్లి నమస్కారం అమ్మ నీకు, చల్లగా చూడు తల్లి ప్రజలందరినీ కూడాని అని నమస్కారం చేసుకుని చూసారా అన్నపూర్ణాదేవిలోనే ఉంది అమ్మవారు ఇక్కడ.
అలాగైతే అమ్మవారికి నమస్కారం చేసుకుని చక్కగానే పైకైతే బయలుదేరిపోయామండి. ఆ పైన ఉన్నటువంటి గోపురం అవన్నీ చూసి చక్కగా అక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మెట్ల దారండి ఇదంతానే. మెట్లు కొన్ని పాత మెట్లండి ఇవన్నీ కూడానే. ఇంకా పైన జరుగుతుంది కదా కన్స్ట్రక్షన్, అవి ఇంకా కడుతున్నారనమాట. ఈ పాత మెట్లన్నీ కూడా చక్కగానే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకుందాం. చూసేయండి, బాగుంది కదా అమ్మవారి రూపం. ఆ ప్రకృతి వాడిలో ప్రసన్నంగా దర్శనమిస్తున్న శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారండి. చక్కగా దర్శనం చేసుకోండి, మీరు కూడా నమస్కారం పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇవన్నీ చూసుకుంటా చక్కగా అన్నీ చూసుకుంటానండి. పైన అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మెట్లకి వెళ్తుండగా మా వాడైతే పిలుస్తున్నాడండి. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను కదా, వీడియో తీస్తుంటే ఓ పిలుస్తున్నాడు అనమాట. ఏంటమ్మా అని వాడు వైపు చూస్తే ఇట్రా ఇట్రా త్వరగా రా త్వరగా రా అని చెప్పేసి తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంకేం చూపిస్తాడు అక్కడి నుంచి, ఏమైనా కొత్తగా వ్యూ అయినా కనిపిస్తుందా మనోళ్ళందరికీ? చక్కగా అమ్మవారు ఇంకా బాగా చూపించేద్దాం ప్రకృతిని అని చెప్పేసి అనుకుంటున్నానండి. వాడేమంటున్నాడు, నేను సూపర్గా ఉందమ్మా అక్కడ, వచ్చే త్వరగా వచ్చే త్వరగా వచ్చే అంటున్నాడండి. ఏంటబ్బా అని పరిగెట్టుకుని మెట్లు అసలు చీరతో ఎలా ఎక్కుతున్నాను, అలాంటిది గబగబా గబగబా ఎక్కుకుంటూ వెళ్ళిపోయానండి. ఇంతకీ ఎక్కిన తర్వాత ఆ చివర పైన చూసారా, అక్కడికి తీసుకెళ్ళాడు. ఎందుకబ్బా అని చూస్తుంటే రండి మీకు కూడా చూపించేస్తాను నన్ను ఎందుకు తీసుకెళ్ళాడు వాడు. నాకైతే నవ్వు వచ్చేస్తుంది, ఏంటి ఈడేం చూపిస్తాడా అని. ఇదిగోండి ఇదిగోండి మా పెద్దోడైతే చూపించేస్తున్నాడు. ఏంట్రా ఏమైందిరా ఇక్కడ ఏముందిరా అని అడిగితే ఇది ఇదిగో ఇదిగో ఇది చూసావా అని ఇదిగోండి ఇది చూపించాడు అనమాట. ఇది వాడి ఇల్లు అండో, 4 అంతస్తులు ఇల్లు కట్టాడు. ఎంతకే దానికోసం నన్ను కింద నుంచి పరిగెట్టించి పరిగెట్టించి మెట్లు ఎక్కాడండి. మరి ఎక్కడానికి సాయంత్రం అయిపోతుందని వాళ్ళకే డౌట్ వచ్చింది ఏంటో మరి మీ పైకి మెట్లు ఎక్కడానికి, అందుకనే అది చెప్పి త్వరగా రమ్మన్నారండి. ఇదిగో నాకు అన్నయ్య హెల్ప్ చేస్తే నేను ఇక్కడ 3 అంతస్తులు ఇల్లు కట్టానమ్మా, చూసావా ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా అంటున్నాడండి. వాళ్ళ ఆనందం చూడాలి, ఇల్లు కట్టినంత ఆనందం వచ్చేసింది అనమాట. ఒరిజినల్గా ఇల్లు కట్టినంత ఆనందం అంతలా చెప్తున్నారు. వాళ్ళ ఆనందమే మన ఆనందం కదండి. అలా అని అనుకుని చక్కగా శుభ్రంగానే అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇక్కడ నుంచి మెట్లు అయితే ఇంకా ఏంటంటారు అది నిర్మాణం అయితే జరగలేదన్నమాట. ఇంకా కడుతూ ఉన్నారు. పైనంతా పూర్తయిపోయిన తర్వాత ఈ మెట్లు కూడా శుభ్రంగా కడతారన్నమాట. ఇక్కడ నుంచి చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, కింద చెట్లు కొండలన్నీ కూడానే. మరి బాగుందండి. ఇదిగోండి గోపురం నిర్మాణంలోనే ఉంది ఇంకాని. అసలు ఎంత బాగా కడుతున్నారండి గోపురం చూసారా ఎంత బాగుందో కదా. అబ్బా అసలు ఇటు అటు కూడా పూర్తిగా కొండలండి, చుట్టూ కూడా పచ్చదనం అన్నమాట. ఇదిగోండి ఇంకా ఈ మెట్లు అవ్వలేదన్నాను కదా, ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కాలండి. ఏ మాత్రం జారిందంటే కిందకి వెళ్ళిపోతాం అన్నమాట. అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఎక్కితే పైకి వచ్చేయచ్చు అనమాట. పైన అయితే నేను గోపురం చూపిస్తాను చూడండి. అవి మెట్లు చూసారా, ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు. చాలా బాగుందండి.
మరి ఇక్కడ చక్కగా నేను చుట్టూ ఉన్న ప్రకృతిని, ఆ గోపురాన్ని కూడా మంచిగా చూస్తారు కదా. ఇక్కడ నుంచి అయితే నేను ఇలా లోపలికి వెళ్ళిపోవాలండి. నేను ఏమనుకున్నానైతే ఇక్కడ నుంచి ఇంకా అమ్మవారి దర్శనం లైన్ అది స్టార్ట్ అవుతుందేమో అనుకున్నానండి. లేదండి, మళ్ళీ మెట్లు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అంటే ఎంత పెద్దగా ఉందో చూసారా. బయట చూడటానికి చాలా చిన్నగా అనిపించిందండి టెంపుల్, చాలా పెద్దగా ఉంది అసలు. ఆ చుట్టూ కూడానే 2-3 మండపాలు కూడా ఉన్నాయండి, పెద్ద పెద్ద మండపాలు ఉన్నాయన్నమాట. అసలు ఎంత ఖాళీగా విశాలంగా ఉందనుకుంటున్నారు. ఇక్కడైతే గణపయ్య ఉన్నారు. ఈయనకైతే నమస్కారం చేసుకోవాలంటే ముందు ఇక్కడికి వెళ్ళి చక్కగా ట్యాప్స్ పెట్టారనమాట. ఆ ట్యాప్స్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు అయ్యి కడిగేసుకుని అక్కడికి వెళ్ళామన్నమాట. శ్రీ గణేషునికైతే చక్కగా నేను నమస్కారం చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరిపోయి అమ్మవారి దర్శనం చేసుకుంటాకే లైన్లు అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయో అక్కడికి వెళ్దామని అయితే బయలుదేరామండి. ఇక్కడ అలా వెళ్తుంటే ఇక్కడ మంకీస్ అండి, ఎన్ని మంకీస్ ఉన్నాయో చూద్దరు కానీ ముందు ముందు మీరు. ఇదిగోండి ఇక్కడైతే మండపాలు ఉన్నాయని చెప్తున్నాను కదా, వెనకున్నది కదా అదొక మండపం అన్నమాట. ఇగో ఇవన్నీ మండపాలే, రెండో మూడో నేను చూసానండి చక్కగానే. అక్కడ బయట అయితేనే అమ్మో చాలా ఉన్నాయండి, మంకీస్ ఉన్నాయన్నమాట. ఎన్ని మంకీస్ చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. మా పిల్లలైతే వాటికి అరటిపళ్ళు వేస్తా చక్కగా సేపు అయితే లైన్లో నిలబడి అలసట తెలియకుండా ఆడుకున్నారండి.
కాసేపు
మేము పొద్దున్న వచ్చినప్పుడు జనం లేరు కానండి, తర్వాత బాగా ఎక్కువైపోయారండి. ఇదిగోండి మంకీలు మీరు కనిపిస్తున్నాయో లేదో కానీ పెద్దవి పైన ఉన్నాయి కానీ చిన్న చిన్నవన్నీ ఆ కొమ్మలు పట్టుకుని ఉన్నాయండి. వాటికైతే అరటిపళ్ళు అయ్యి వేస్తూ ఉన్నారు. మా పెద్దోడు వేసాడు, అది క్యాచ్ పెట్టుకుంది. మా చిన్నోడు వేసేసరికి కింద పడిపోయింది అనమాట. వాడు చిన్నోడు కదా బాగానే, అందుకు వేయలేకపోయాడు అనమాట. పైకి విసరలేకపోయాడు, అది కిందన పడిపోయింది. అయితే నేను సర్లేరా తర్వాత అది తీసుకుంటుందిలే చూసి అని చెప్పేసి అంటే మా పెద్దోడు మళ్ళీ వేస్తాడు, మళ్ళీ క్యాచ్ పట్టుకుందన్నమాట. అలా అయితే నేను లైన్లో నిలబడి చక్కగా నేను లోపలికైతే నేను వెళ్ళిపోయామండి. అసలు అమ్మవారు ఇది చూస్తాను ఇలా మీకు కూడా చూపించగలుగుతానని నేను అనుకోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే ఆపేసాను, ఏదో చిన్నగా రికార్డ్ అయిందండి అంతే. అక్కడ నుంచి కెమెరా అయితే ఆపేసి అమ్మవారిని ఇంకా షూట్ చేయలేదన్నమాట.
మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నారు కదా. ఇక్కడ నుంచి అయితే ఇలా సైడ్కి వచ్చేస్తానండి. ఇక్కడ ప్రసాదాలు అయితే ఇస్తున్నారండి, పులిహోర అదిని. పులిహోర లడ్డు రెండు ఉంటాయి. రవ్వ లడ్డు ఇస్తారు ఇక్కడ. అమ్మవారి ప్రసాదం అయితే రవ్వ లడ్డు అనమాట, పులిహోర ఉంటుంది. తర్వాత అండి ఇదిగోండి ఇలా వస్తానండి. ఇక్కడ మండపంలోని ఇక్కడ అమ్మవారు విగ్రహాలు పెట్టారనమాట. ఏంటంటే ఊరేగింపు ఇస్తారు కదా, ఆ విగ్రహాలు అనమాట. ఇక్కడండి నాకు బాగా గుర్తు, మా పెళ్ళైన వెంటనే వచ్చామన్నాం కదా, ఆ పైన మండపం అక్కడ ఉంది కదా, అమ్మవారి దగ్గరలో కూర్చుని చక్కగానే అమ్మవారికి అయితే నేను నమస్కారం చేసుకున్నాము. ఫోటో కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఆ ఫోటో అయితే. నేను నా ఫేవరెట్ అనమాట. ఫస్ట్ టైము పెళ్లిలో దిగిన ఫొటోస్ కాకుండా ఫస్ట్ టైం నేను అలా టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దగ్గర కూర్చుని చక్కగా ఫోటో అయితే దిగింది. అక్కడైతే మేము పులిహోర తీసుకున్నాం కదండి. ఆ పులిహోర అయితే నేను అక్కడ మండపంలో కూర్చుని చాలాసేపు కబుర్లు చెప్పుకుంటా పులిహోర అయితే తినేసి చక్కగా కాసేపు ప్రశాంతంగా కూర్చుని వచ్చేస్తుంటే అక్కడ పట్టకైతే అమ్ముతున్నారండి. లారీలు కానీ కార్లు కానీ కొత్త వెహికల్స్ అన్నిటికీ కట్టుకుంటారనమాట. అమ్మవారి దగ్గర పెట్టిన చీరలు కూడా అమ్ముతున్నారండి. మరి ఇదండి తలుపులమ్మ తల్లి అమ్మవారు దేవాలయం. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటనేది. మిత్రులందరికీ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవైతే లాస్ట్ ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. అక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోని, మా చెల్లితోని అందరితో కూడా నేను దిగిన ఫొటోస్ అండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి ఫొటోస్. ఈ ఫొటోస్ ఎందుకమ్మా అని మా వాళ్ళు తిడతా ఉంటారండి. ఎక్కడికి వెళ్ళినా మనకు మెమరీస్గా మిగిలిపోయే ఆ ఫొటోస్ మాత్రమే కదండి. అవి తెచ్చుకుంటాం, మన మైండ్లో మాత్రమే ఉంటుంది. పక్క వాళ్ళకి చక్కగా చూపించడానికి. నెక్స్ట్ అండి, కొన్ని రోజులు పోయిన తర్వాత మెమరీస్ కూడా పోవచ్చండి. మరి ఫొటోస్ ఉన్నాయనుకోండి, ఫొటోస్ జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే మనకి చక్కగా ఎప్పుడైనా చూసుకున్నప్పుడు అబ్బా ఇలా వెళ్ళాం కదా అప్పుడు అన్న ఒక ఆనందం అనేది వస్తుందండి. మరి నేను చెప్పాను కదా ఈ మండపంలోనే కూర్చుని ఫోటో తీసుకున్నామని. అది మనం ఫోటో తీసుకోకుండా కూర్చుని దండం పెట్టుకుని వచ్చేస్తే అప్పుడే మర్చిపోయేవాళ్ళమండి. ఫోటో ఉంది కాబట్టి చక్కగా అక్కడ కూర్చున్నాము అనే ఒక విషయం అనేది గుర్తుందన్నమాట. ఇలాంటి మెమరీస్ అన్నీ ఉండడానికే ఫొటోస్ అని అందరికీ తెలుసు అనుకోండి, కానీ కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అన్నమాట. ఇదిగోండి అమ్మవారు మళ్ళీ దర్శనం చేసుకున్నారు కదా. సరే అండి, ఇంతవరకు అయితే వీడియోని చాలా ఓపికగా చూశారు కదా. ఓపికగా చూసినందుకు మీరందరూ కూడా చక్కగా లైక్ కూడా చేసేయండి. మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు వీడియో చూసినందుకు thanks అండి. Thanks for watching.